ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ మాజీ మంత్రి ముగ్గురు కీలక నేతలు రాజీనామా, కాంగ్రెస్లో చేరికంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ నేతలు ఎవరు ఏందనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఫ్రెండ్స్, బీఆర్ఎస్కు లోక్సభ ఎన్నికల ముందు అనగా ఫలితాల్లో బిగ్ షాకే తగిలింది. ఇక తెలంగాణ ఎన్నికల ఫలితాల్లో దెబ్బతిన్న బీఆర్ఎస్ పార్టీ వరుసగా షాకులు ఎదురవుతున్నాయి. కారు దిగి బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్న నేతలు కాపాడుకోవడం పెద్ద తలనొప్పిగా మారింది. తాజాగా పలువురు బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ నలుగురు ఎవరంటే, బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసిన ఈరోజు హస్తంలో సభ్యత్వం తీసుకున్నారు నలుగురు నేతలు. మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి దంపతులు, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, హైదరాబాద్ జిహెచ్ఎంసీ మేయర్ బొంతు రామ్మోహన్ దంపతులు, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, ప్రొఫెసర్ బానోతు రమణ నాయక్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి గాంధీ భవన్లో కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి అనంతరం సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలిశారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం కోసం కృషి చేసి మరి పనిచేయనున్నట్లు కూడా పేర్కొన్నారు. బీజేపీ వద్దు, కాంగ్రెస్ ఏం ముద్దే అంటున్నారు.